కూటమి ప్రభుత్వ మోసాలపై వైయస్సార్సీపి భారీ నిరసన ప్రదర్శన. కదం తొక్కిన పార్టీ నాయకులు, కార్యకర్తలు, హామీల అమలుకు నినదించిన నేతలు సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు సాగిన ప్రదర్శన. అధికారులకు డిమాండ్లతో కూడిన వినతి పత్రం. ఎన్టీఆర్నే కాకుండా ప్రజలను వెన్నుపోట్లు పొడిచారు. మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే శివకుమార్. ఎన్నికల్లో మోసపూరిత హామీలనిచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఏడాదిగా వాగ్దానాలను అమలు చేయకుండా ప్రజలను మోసగించినందుకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ప్రకారం tenali లో వెన్నుపోటు దినం నిర్వహించారు. పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ నిరసన ప్రదర్శన చేశారు. స్థానిక మున్సిపల్ మార్కెట్ సెంటర్ నుంచి ఆరంభమైన ప్రదర్శనలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కదం తొక్కారు. కూటమి ప్రభుత్వ వాగ్దానాలతో కూడిన ప్లకార్డులను ప్రదర్శిస్తూ main road, Gandhi Chowk, Bose road, town చరీ నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయానికి ప్రదర్శన చేరుకుంది. దారి పొడవునా ప్రజలను వంచిన ప్రభుత్వం ఎన్నికల వాగ్దానాలను అమలు చేయాలి, జై జగన్ నినాదాలు మిన్నుమిట్టాయి. సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నాక మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కార్యాలయ ఏవో శ్రీధర్ బాబు, మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణకు అందజేశారు. అనంతరం పక్కనే మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో రెట్టింపు సంక్షేమాన్ని ఇస్తామని హామీనిచ్చి ఏడాదైనా వాటి ఊసే ఎత్తడం లేదని మాజీ ఎమ్మెల్యే శివకుమార్ మండిపడ్డారు. పింఛను మినహా ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని, అది కూడా వెరిఫికేట్ పేరుతో చాలా మంది పింఛన్లను తొలగించారని ఆరోపించారు. మరొక వైపు పెరిగిన నిత్యావసరాల ధరలు, కరెంట్ ఛార్జీలతో జనం అవస్థలు పడుతున్నారని చెప్పారు. వెన్నుపోటుకు కేరాఫ్ అడ్రస్ అయిన కూటమి నేతలు తమ మాటల్ని నమ్మి ఓటు వేసిన ప్రజలను కూడా వెన్నుపోటు పొడిచిన చరిత్రను మూటగట్టుకున్నారని విమర్శించారు. tenali లో ఉచిత సిలిండర్ల పథకానికి అర్హులు ఎందరు, ఎందరికి సిలిండర్లు మంజూరయ్యాయి, వారిలో ఎందరికి డబ్బులు ఖాతాల్లో పడ్డాయో తెలియజేయాలని కోరారు. ప్రదర్శనలో municipal chairperson Tadiboina Radhika, vice chairman Attota Nagaveni, YSR Congress party పట్టణ రూరల్ కొల్లిపర మండల అధ్యక్షులు దేశు శ్రీనివాసరావు, చెన్నుపోయిన శ్రీనివాసరావు, కళ్ళం వెంకటప్పారెడ్డి, మర్రెడ్డి బ్రహ్మారెడ్డి, పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు బూరెల నాంచారమ్మ, పట్టణ అధ్యక్షురాలు కొర్రా యశోద, మంజరి, చిమ్కా సురేష్ యాదవ్ మాట్లాడారు. భీమవరపు సంజీవరెడ్డి, బొమ్ము శ్రీనివాసరెడ్డి, బొంతు నరేంద్రారెడ్డి, తాడిబోయిన రమేష్, గోళ్ల రహీమా, జొన్నల శివారెడ్డి, బొల్లిముంత పోతురాజు, పిల్లి గంగాధర్, మన్నవ ప్రభాకర్, కాకి దేవ సహాయం, మండు రాజు, ఆళ్ల ఉత్తేజరెడ్డి, కౌన్సిలర్లు యాతాటి అనిల్, ఆవుల కోటయ్య, పెదలంక లక్ష్మీ లావణ్య, బ్రదర్ ఆనందన్న, మన్నవ శాంతిశ్రీ, కాళిదాసు వెంకటేశ్వరరావు, అక్కిదాసు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
కరెక్ట్గా సంవత్సర క్రితం ఇదే రోజు 4వ తారీఖు 6వ నెల 2024న ప్రజలు కూటమి ప్రభుత్వానికి అధికారకం కట్టబెట్టిన రోజు.
ఆ రోజు నుంచి ఈ రోజుకి కరెక్ట్గా ఒక సంవత్సరం అధికారంలోకి రావటం కోసం కూటమి భాగస్వామ్యులైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ రాష్ట్రంలో ప్రజలకి అనేక రకాలైన హామీలు ఇచ్చి ఒక్క హామీ, ఒకే ఒక్కటి పెన్షన్ తప్పగా ఇంతవరకు ఏ హామీల్ని నెరవేర్చపోగా ప్రజలు పెరిగిన కరెంటు ఛార్జీలు, పెరిగిన నిత్యావసర సరుకులు భారమై జీవన విధానం దెబ్బతింటున్న సందర్భంగా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నేత, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు, మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రభుత్వానికైనా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి వారు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కనీసం ఒక 6 నెలలు టైం కావాలా? ప్రతిపక్ష పార్టీగా మేము మీరు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చేదానికి 6 నెలలు రాజకీయాలు మాట్లాడడం, మీరు ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటారండి. గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ ఏ రకంగా అయితే పేదలకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని అనేక సంక్షేమ కార్యక్రమాలను చేసుకొచ్చామో, మీరు ఆ సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ డబుల్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు కాబట్టి 6 నెలల వరకు రాజకీయాలు మాట్లాడమని చెప్పాం. సంవత్సరం వరకు ఈ రోజుకి మేము రాజకీయాలు మాట్లాడాల. నేను శాసనసభ్యుడిగా ఓడిపోయే సంవత్సరం, గత సంవత్సరం ఇదే రోజు ప్రజలు ఇచ్చిన తీర్పుతో నేను ఓడిపోయాను. నాదెండ్ల మనోహర్ గారు శాసనసభ్యుడిగా గెలిచారు. కరెక్ట్గా 1 ఇయర్ చెప్పిన మాట ప్రకారం ప్రతిపక్ష పార్టీ లీడర్లుగా మేము కూడా రాజకీయాలు ఎక్కడ మాట్లాడాల. ఈ సంవత్సర కాలంలో ప్రజలు ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ వస్తుంది. చూద్దాం, ఎవరు అధికారంలో ఉన్నా అల్టిమేట్గా ఒక రాజకీయ పార్టీగా, రాజకీయ నాయకులుగా మనందరం కోరుకునేది ఏంటి? ప్రజలకు మంచి జరగాలి, ప్రభుత్వాల ద్వారా ప్రజలకు మంచి జరగాలి. కరెక్ట్గా సంవత్సరం అయింది. ఎలక్షన్స్ కూటమి ప్రభుత్వం సుమారు 146 హామీలు ఇచ్చారు. దాంట్లో ప్రధానంగా రైతు భరోసా. మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను శాసనసభ్యుడిగా 13,500 రూపాయల్ని రైతుల ఖాతాలో ప్రతి సంవత్సరం వేశాం. ఇప్పుడు వరకు వేశారా? అది పోయింది. అమ్మఒడి మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను శాసనసభ్యుడిగా tenali నియోజకవర్గంలో మొదటి సంవత్సరమే శాసనసభ్యుడిగా ప్రమాణం స్వీకారం చేసిన మొదటి సంవత్సరమే, నేను చెప్పేది ఇవన్నీ సంవత్సరం అయిపోయినాక కాదు, మొదటి సంవత్సరంలోనే అమ్మఒడి 15,000 రూపాయలు అని చెప్పి 15,000 రూపాయలు వేసి ఎక్కడైతే స్కూల్లో టాయిలెట్స్కి శుభ్రంగా ఉంటల్లా ఆ టాయిలెట్స్ శుభ్రంగా ఉండటం కోసం అని చెప్పి స్కావెంజర్ జీవితాలకి ఈ అమ్మఒడి 15,000 రూపాయల్లోంచి ఒక 1,000 రూపాయలని స్కూల్ మేనేజ్మెంట్కి అంటే స్కూల్ ప్రిన్సిపల్కి ఇచ్చే విధంగా 14,000 రూపాయలు తల్లికి వెళ్ళే విధంగా 15,000 రూపాయలు వేసాం మొదటి సంవత్సరమే. మీరు ఇంతవరకు అమ్మఒడి వేశారా? నెక్స్ట్ ఆడబిడ్డ నిధి ఏం చెప్పారు? ఈ రాష్ట్రంలో నివసించే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి ఏమన్నారు? ఈ రాష్ట్రంలో నివసించే 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇంటికి తీసుకొచ్చిస్తామన్నారు. ఇచ్చారా? రైట్. ఉచిత బస్సు, ఈ పక్కన కర్ణాటక, ఈ పక్కన తెలంగాణ, ఉచిత బస్సు హామీ ఇచ్చాళ్ళు గెలిచారు. మనం కూడా ఉచిత బస్సు అందాం. ఉచిత బస్సు అన్నాడు. ఎవరికి ఏమని చెప్పారు? ఈ రాష్ట్రంలో నివసించే మహిళలు ఉచితంగా బస్సులో ఈ రాష్ట్రం మొత్తం వెళ్ళి ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెప్పి ఇంతవరకు సంవత్సరం నిండింది, ఇంతవరకు ఉచిత బస్సు వేశారా? నిరుద్యోగ భృతి, ఇదో పెద్ద ఫార్స్. నిరుద్యోగ భృతి అంతకుముందు 2014 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు. అప్పుడు ఇలా 2024 ఎలక్షన్కి మళ్ళీ నిరుద్యోగ భృతి అన్నాడు. ఎవరైతే నిరుద్యోగ చదువుకున్న విద్యార్థులు ఉండారో ఆ నిరుద్యోగులందరికీ నెలకు 3000 అన్నాడు. ఇచ్చారా? ఇప్పటికి సంవత్సరం అయింది. అలాగే దీపం అంటే దీపం పక్కన గ్యాస్ సిలిండర్ ఏం చెప్పారు? ప్రతి ఇంటికి వైట్ కార్డు హోల్డర్ కలిగిన ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఉచితం అని చెప్పారు. ఇచ్చామని చెబుతున్నాడు మనోహర్ గారు. ఎందుకంటే ఇవన్నీ అమలు చేయని, అమలు చేసింది మీరేంటి? పెన్షన్ ఒకటి నిజమే, పెన్షన్ 4000 అని చెప్పి 4000 ఇస్తున్నారు. ఎన్ని రోజుల నుంచి ఇస్తున్నారు? అధికారం ఎక్కిన మొదటి నెల నుంచి ఇస్తున్నారు. ఇస్తుంది ఇస్తుందని చెప్దాం, తప్పేముంది? ఏ ప్రభుత్వం అయినా చేసింది చేసిందని చెప్పాల్సిందే, చేయింది చేయలేదని చెప్పాల్సిందే. అయితే ఆ పెన్షన్ని గత 2 నెలల నుంచి వెరిఫికేషన్ చేసి ఎంతమందికి తీస్తున్నారు అనేది అది కూడా మేము చెబుతాం. మేమేం అడుగుతున్నామంటే, ఓ శాసనసభ్యుడిగా, ఈ tenali నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఈ tenali ప్రాంతంలో మీరు శాసనసభ్యుడైన ఈ సంవత్సర సందర్భంగా మీరు ఇచ్చిన దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు tenali నియోజకవర్గంలో ఎంతమంది వైట్ కార్డు హోల్డర్స్ కుటుంబాలు ఉండయి, వాళ్ళలో ఎంతమంది దీపం పథకం ఫస్ట్ ఫేజ్ ఇచ్చారు, ఎంతమందికి దీపం ఫేజ్ సెకండ్ ఫేజ్ జరుగుతూ ఉంది, ఫస్ట్ ఫేజ్ కింద దీపం పథకం వేసిన గ్యాస్ సిలిండర్లు ఎన్ని, ఆ గ్యాస్ సిలిండర్లు వేసిన దాంట్లో ఎంతమందికి నగదు వాళ్ళ అకౌంట్లో వేశారు, దయచేసి మీరు చెప్పండి. మీరు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేయమని చెప్పి వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు ఇంత విజయవంతం చేసిన వైఎస్ఆర్ పార్టీ సెకండ్ క్యాడర్ నాయకులకి, క్యాడర్కి, ప్రజలకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని చెప్పుకుంటున్నటువంటి 4 రకాల పార్టీలు, 4 రకాల 40 హామీలు చేసింది ఒకటి లేదు. అన్నిటికీ ఆపదలో ఉన్నా కూడా ఇస్తున్నాం మేము వృద్ధాప్య పెన్షను. ఎంతమందికి చెప్పినా, ఎంతమంది నాయకులు చెప్పినా అదే నిర్వచనం. సూపర్ 6 అనేది గాలికి పోయింది. ఏం చెప్పాము, ఏం చేసామనే దానికి నిర్వచనమే లేదు. అదేమంటే డబ్బు లేదు, నాకు గుర్తు లేదు అనేటువంటి మన నాయకులు, ఇలాంటి నాయకులతో ప్రభుత్వం పాలిస్తే ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారు అనే దానికి సూపర్ 6లో.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు tenali నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి కూడా 1 ఇయర్ అయిన సందర్భంగా ఇప్పటి వరకు కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. అందులో భాగంగానే మార్కెట్ దగ్గర నుంచి కూడా tenali మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, అదేవిధంగా కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఎక్కడ కూడా ప్రభుత్వంలో ఈ రోజు వరకు రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, అదేవిధంగా గ్యాస్ సబ్సిడీ అన్నారు, అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్సులు అన్నారు. ఎక్కడ కూడా ఏమీ లేకుండా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి అందరిని కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, బడి నాడు బడి అసలు అన్ని వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయి.
ఈరోజు వెన్నుపోటు దినంగా మన మున్సిపాలిటీ బిల్డింగ్ కాడ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి లెటర్ ఇవ్వడం జరిగింది వినతిపత్రంగా. ఈ రోజున సూపర్ 6 అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి ఒక్క హామీల్లో ఎన్ని అమలు చేశారో ఆయన మనసాక్షిగా వదిలేస్తున్నాం. ప్రజలకి ఎన్నో మభ్య పెట్టారు, 143 హామీలు ఇచ్చారు. అందులో ఎన్ని నిర్ణయించారో ఆయన మనసుకే వదిలేస్తున్నాం. ఈ రోజున ప్రజలు ఎంతో ఎదురు చూస్తున్నారు. విద్యా దీవెన కానివ్వండి, అలానే ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అలానే ఇలాంటి ఎన్నో హామీలు ఇచ్చారు. ఏం అమలు చేశారు? ఈ రోజుకి సంవత్సరం పాటు అవి వస్తుంది. ఇంతవరకు ప్రజలకు ఇస్తానని ఏ ఒక్కటి అంశాల ఒక్క పెన్షన్ ఒకటి కానీ అమర్చారు. దయచేసి మన ముఖ్యమంత్రి గారికి చెప్పేది ఏంటంటే ప్రజలకు ఇచ్చిన హామీలో కనీసం కొన్నన్నా అమలు చేయాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ భారీ ర్యాలీతో ఈ రోజున మా అన్న శివకుమార్ మాజీ.